పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల లోపలికి వెళ్తే పోలవరం నిర్వాసితులు వాళ్ళ బాధలు ఎలా చెప్తారు మనకి వచ్చే బస్సులో వచ్చే వాళ్ళకి? అవి చేయరు మీరు. ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నాం, లోకేష్ గారికి కూడా చెప్తున్నాం. లోకేష్ గారు, మీరు వయసు నాకంటే చిన్న, ఒక అన్నగా చెప్తా ఉన్నాను, పోలవరం నిర్వాసితులు వెళ్ళి కలవండి, స్వయాన కష్టాలు తెలుసుకోండి. ముఖ్యమంత్రి అవ్వాలంటే వారసత్వంగా ముఖ్యమంత్రి అవ్వలేరు. ప్రజల కష్టాలను తెలుసుకున్నవాడే ముఖ్యమంత్రి అవ్వగలడు, కానీ వారసత్వంగా ఎవడు ముఖ్యమంత్రి అవ్వలేడు, గుర్తుపెట్టుకోండి. అది మన రాష్ట్రం విడిపోయినప్పుడు నా తెలంగాణ మిత్రులు చెప్తా ఉండేవాళ్ళు, నా తెలంగాణ మిత్రులు చెప్తా ఉండేవాళ్ళు, రాష్ట్రం విడిపోతున్నప్పుడు మీకేం గోదావరి జిల్లాలు ఉన్నాయి, గోదావరి నదులు ఉన్నాయి అంటే పర్యావరణాన్ని ప్రేమించేవాడిని నేను, ప్రకృతిని ఆదరించేవాడిని. అలాంటి మన గోదావరిలో, పశ్చిమ గోదావరి అంటే ఆక్వా ఫుడ్ కల్చర్ వల్ల, ఆక్వా కల్చర్ వల్ల వేల వేల కోట్ల డబ్బులు వచ్చిన వస్తున్నాయేమో కానీ ప్రకృతి సంపద నాశనం అయిపోయింది. నీళ్లు లేవు, తాగడానికి వాటర్ బాటిల్ కొనుక్కోవాల్సి వస్తుంది. ఎలా ఉందంటే పర్యావరణ విధ్వంసం. ఇంకో పది సంవత్సరాల తర్వాత భూమి ఉండకూడదు అన్నట్టుగా దోచేస్తా ఉన్నారు ఒక్కొక్కళ్ళు. ఈ పద్ధతి ప్రతి రాజకీయ పార్టీ, భారతదేశంలో ప్రతి రాజకీయ పార్టీ దీన్ని ఒకసారి మీరు పరిశీలన చేసుకోవాలి. అందుకే ప్రకృతి ప్రకృతిని పర్యావరణాన్ని పరిరక్షించుకునే బలమైన సంస్కరణతో కూడిన పాలసీలు రావాలి. దాని విధంగా జనసేన పార్టీ అడు అడుగులు వేస్తా ఉంది.